ఈ కార్యక్రమానికి ఆమెను కూడా ముఖ్య అతిథిగా హాజరు కావాలని కోరారు. అయితే ఈ సంబరాలు జరుపుకుంటున్న సందర్భంలో మనం కొన్ని విషయాలు మనం చర్చించుకోవాల్సిన విషయం ఉంది. ఈ విభజనకు ముఖ్య కారణం ఎవరు అంటే కాంగ్రెస్ వారే. అనేక సందర్భాల్లో ఉద్యమాలు జరిగాయి. జై ఆంధ్ర ఉద్యమం జరిగింది, జై telangana ఉద్యమం జరిగింది,
Like, share and subscribe to Rao Garu's channel.
తర్వాత ముల్కీ రూల్స్ డౌన్ డౌన్ ఉద్యమం జరిగింది. ఇన్ని ఉద్యమాలు జరిగినా సరే అనేకమైన పరిష్కారాలతో అప్పటి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆ పరిష్కారాల దిశగా వెళ్ళి మీరు విభజించితే చెడిపోతారు, ఈ రెండు రాష్ట్రాలు కూడా బాగుపడవు అనే ఉద్దేశంతో ఆరు సూత్రాల పథకాన్ని ప్రవేశపెట్టారు. ఆరు సూత్రాల పథకం ప్రకారం ఉద్యోగులు స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలి అని రిజర్వేషన్స్ జిల్లా వైజ్గా ఈరోజు టీచర్స్ రిజర్వేషన్స్, కానిస్టేబుల్స్ రిజర్వేషన్స్, అలాగే మూడు జిల్లాలు ఒక్కొక్క జోన్గా చేసి కొన్ని రకాల ఉద్యోగాలు, అలాగే ఫస్ట్ గేటెడ్ ఉద్యోగాలు, ఇవన్నీ కూడాను రిజర్వేషన్స్ పెట్టారు. అలాగే సెంట్రల్ యూనివర్సిటీ ఒకటి ఏర్పాటు, ప్రణాళిక బోర్డు ఒకటి telangana అభివృద్ధి కోసం ఒకటి పెట్టారు. ఇలాంటి పరిష్కారాలతో విభజనని అలా వాయిదా వేస్తూ వచ్చారు. వాయిదాయే కాదు, అసలు విభజన జరగకూడదని స్పష్టంగా ఇందిరాగాంధీ గారు చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అసలు కాంగ్రెస్ పార్టీ హయాంలోనే తమిళనాడు నుంచి మద్రాస్ స్టేట్ నుంచి మన రాష్ట్రం విడిపోయింది. విడిపోయి కర్నూలు రాజధానిగా ఏర్పాటు చేసుకుని సుఖంగానే ఉన్నాము. బూర్గుల రామకృష్ణారావు గారు లాంటి నిజాయితీపరుడు, నిస్వార్థపరుడు ముఖ్యమంత్రిగా telangana కు ఉన్న సమయంలో ఆయన రాజీనామా చేసి మనకి ఉభయలం కలిసిపోదాం అని చెప్పారు. దీనికి కాంగ్రెస్సే కారణం, కాంగ్రెస్ పార్టీ కారణం. ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైంది, ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలేసుకున్నాం, కర్నూలు రాజధానిని వదిలేసుకున్నాం. మళ్ళీ ఆంధ్రప్రదేశ్గా ఏర్పాటు అవ్వడానికి హైదరాబాద్ని ఏర్పాటు చేసుకోవడానికి రాజధానిగా మనం అందరం కూడా ఓకే అన్నాం. అలా సజావుగా సాగుతుంది. ఈ సమయంలో అనేకమైనటువంటి ఆరోపణలు ఇవన్నీ వచ్చాయి. స్థానిక రిజర్వేషన్ కోటాలు ఆరు సూత్రాల పథకం ప్రకారంలో దుర్వినియోగం అవుతుంది. ఆంధ్ర వారు మా దగ్గరకు వచ్చి ఉద్యోగాలు చేసేస్తున్నారు. టీచర్లకు కేటాయించిన పదిహేను పర్సెంట్ కేటాయింపులు, అలాగే మూడు వందల డెబ్బై ఒకటి ఆర్టికల్ ఎఫ్ ప్రకారం హైదరాబాద్ జోన్ని అందరూ ఫ్రీ జోన్గా ఉపయోగించుకోవచ్చు పోలీసు ఉద్యోగాలకి అన్నది కూడా దుర్వినియోగం అవుతుంది. ఇవన్నీ అనేక రకాల ఆరోపణలు ఇవన్నీ వస్తే ఆ ఆరోపణలకి కూడా పరిష్కారంగా నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిక్స్ టెన్ జీవోని తెచ్చారు. సిక్స్ టెన్ జీవో తెచ్చి అది ఒక పరిష్కారం చూపించారు. కానీ స్వార్థ ప్రయోజనాల కోసం ఎమోషనల్ మోటివేషన్, ఎమోషనల్ ఇవి అంటే ప్రజల మనోభావాల మీద రాజకీయాలు చేసే దృక్పథాలు ఉండే పార్టీలు ఎప్పుడు ఉన్నా సరే ప్రజలకు మేలు జరిగేది తక్కువగా ఉంటుంది. ఈ పూర్తిగా తెలంగాణని అటు కాంగ్రెస్ వారు, ఇటు కేసీఆర్ గారు, వీరే బారాస కానీ కాంగ్రెస్ కానీ ప్రజల మనోభావాలని రెచ్చగొట్టి ఈ రాష్ట్రం విభజనకి ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకుంటే దానివల్ల ప్రయోజనం ఎవరికి కలిగింది? తెలంగాణలో సామాన్యుడికి ఏమైనా ప్రయో ప్రయోజనం కలిగిందా? భూ పంపిణీ జరిగిందా? ఉద్యోగాల కల్పన జరిగిందా? ఏం జరిగింది అంటే ఒక్క ఎమోషనల్ సాటిస్ఫై చేశారు అంతే. అంటే ఇవన్నీ కూడా నమ్మబలికనివి, నమ్మదగినవి కావు. కా కానీ హామీలతో ఒక్కొక్క కానిస్టేబుల్కి కూడాను మీరందరూ సర్కిల్ ఇన్స్పెక్టర్లు అయిపోతారు, మీ ఉద్యోగాలు తీసుకెళ్ళిపోయారు, అసలు ఇక్కడ ఎన్నో ఉద్యోగాలు, టీచర్ పోస్టులు అన్నీ కూడాను వాళ్ళు వచ్చి, ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు వచ్చి అపాయింట్ అయిపోతున్నారు. ఇలాంటి మాయ మాటలు ఎన్నో చెప్పి పార్టీలు ఇవన్నీ కూడా విభజనకి, ఎనీహౌ విభజన అయింది. కానీ ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు ఏం అన్యాయం చేశారు? ఇదేమైనా దేశ విభజన సంబరాలు చేసుకోవడానికి? ఇది బ్రిటిష్ వాళ్ళమా మనం? ఆంధ్ర రాష్ట్ర వాళ్ళు బ్రిటిష్ వాళ్ళేం కాదే. బ్రిటిష్ వాళ్ళలాగా ఏమైనా పరాయి పాలన అక్కడ చేశారా? మనము భారతీయులమే, వాళ్ళు భారతీయులే. ఒక రాష్ట్రం విడిపోయినంత మాత్రాన అంత సంబరాలు చేసుకోవాల్సిన అవసరం ఉందా? ఇటువంటి దృక్పథాన్ని ప్రజల్లో వ్యాప్తి చేస్తున్న పార్టీలని ముందు ఒక కట్టడి చేయాలి, ప్రజలే కట్టడి చేయాలి. ఇక రెండో పార్శ్వం చూద్దాం. telangana వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు, మంచిదే. telangana ప్రజలకి రాష్ట్రం వచ్చింది, రాష్ట్రం ఏర్పాటైంది, వాళ్ళ మనోభావాలు శాంతింపజరిగాయి, వాళ్ళు పండగ చేసుకుంటున్నారు, చేసుకోనండి. కానీ ఆంధ్ర రాష్ట్రం పరిస్థితి ఏంటి? చావుతో సమానమైన పరిస్థితిని ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఎదుర్కొంటుంది. ద్రవ్యలోటు ఉంది ఇక్కడ. ఆ ద్రవ్యలోటు పూడ్చడానికి ఆ లోటుని పూడ్చలేకపోతున్నాం. ఎందుకు? ట్యాక్సెస్ అన్నీ కూడాను అక్కడ తెలంగాణలో ఉన్నాయి. telangana హైదరాబాద్లో కేంద్రీకృతం అయి ఉంది. అక్కడ బాగా డెవలప్ జరిగింది. IT industry కానీ, మిగిలిన ఇండస్ట్రీస్ కానీ, కేంద్ర ప్రభుత్వ సంస్థలు కానీ, కేంద్ర పరిశోధనా సంస్థలు కానీ, ఇవన్నీ కూడా తెలంగాణలో హైదరాబాదులో జరిగాయి అన్నమాట. అలాగే ఇక విభజన చట్టంలో మనకి ఏర్పాటు చేసినటువంటి విభజన అంశాలను కానీ ఏమైనా ఫుల్ ఫ్లెడ్జ్ చేశారా? ఫుల్ ఫ్లెడ్జ్గా ఇంతవరకు పరిష్కారం కాలేదు. అక్కడ ఉండే భవనాల కోసం కానీ, ఆస్తుల కోసం కానీ, ఆర్టీసీ ఆస్తులు కానీ, విద్యుత్ సంస్థల ఆస్తులు కానీ, లేకపోతే భవనాల పంపకాలు కానీ ఏమీ కూడా ఈ రోజు వరకు పది సంవత్సరాలు పూర్తయినప్పటికీ ఇప్పటికి కూడా జరగలేదన్నమాట. అవి కానీ జరిగిన నాడు ఆంధ్రప్రదేశ్ కొన్ని వేల కోట్ల రూపాయలు ఇక్కడికి రావాల్సిన, మన వాటాగా రావాల్సిన అంశాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ పూర్తి చేయకుండా కాంగ్రెస్ వారు సంబరాలు చేసుకుంటున్నారు. ఇది ఒకసారి అందరూ కూడా ఆలోచించవలసిన విషయం అన్నమాట. ప్రజల మనోభావాలను రెచ్చగొట్టేటప్పుడు మనం రెచ్చిపోకుండా ఉండటమే అవసరం అన్నమాట. మరొక వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. Thank you one and all.